ఇప్పుడు మీరు పిఠాపురంలో ఇక్కడ తిరుగుతున్నారు కదా, అసలు దేనికి ఎందుకు తిరుగుతున్నారు మీరు?
యాక్చువల్గా కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారని చెప్పి ఆ, మాకే కాదు, పిఠాపురం జనాలు కాదు, మొత్తం భారతదేశం మొత్తం తెలుసండి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే అక్కడ ఉన్నది కళ్యాణ్ గారు, పవర్ స్టార్ గారు.
ఉమ్.
సో ఒక జనసేన అధ్యక్షులే పిఠాపురం నుంచి స్వయంగా పోటీ చేస్తున్నారు కదా. సో దానివల్ల మేము ఆయనకి ఏదో ఉడత భక్తి అంటారు కదండి, ఉడత సాయం అని చెప్పేసి దానికి మేము ఏదో ఒక చిన్న ఆయన గెలుపులో మేము భాగం అవ్వాలని చెప్పి తిరుగుతున్నాం అన్నమాట.
అదే ఆయన గెలుపు కోసం మీరు ఎంత కృషి చేస్తున్నారు
ఉమ్, గెలుపు కోసం ఆల్రెడీ గెలుపు అయిపోయింది, మెజార్టీ కోసం.
మెజారిటీ కోసం.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
ఇప్పుడు మీరు ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి తిరుగుతున్నారన్న ఇక్కడ పిఠాపురంలో?
నేను అప్పుడే ట్వంటీ సిక్స్త్ నుంచి అండి, ట్వంటీ సిక్స్ నుంచి కంటిన్యూస్ గా తిరుగుతున్నాను.
ఉమ్.
ఎండలు కూడా లెక్క ఎండలు కూడా లెక్క చేయకుండా తిరుగుతున్నమాట అండి.
ఉమ్.
ఎందుకంటే పిఠాపురం ప్రజలు మాతో పాటు అంత ఎనర్జీ తిరుగుతారన్నమాట.
ఉమ్.
వాళ్ళ ఎనర్జీ మాకు డబుల్ ఎనర్జీ వస్తుందన్నమాట.
ఇప్పుడు ఎలా ఉంది ఇక్కడ ప్రజానాడు అనేది, ఆయన ఆయన గెలుపు అనేది కానీ, ఆయన మెజారిటీ గురించి కానీ? ఆయన
ఏమీ లేదండి, మమ్మల్ని రావద్దు అన్నారు అంతే. ఎందుకంటే మాది జనసేన, మాది గాజు గ్లాసు, మా అన్నయ్య మా తమ్ముడు అని చెప్పేసి జనం అలా చెప్తున్నారు.
ఉమ్. ఉమ్.
సో నాకు తెలిసి వన్ సైడ్ అండి, ఇది మన వార్ వన్ సైడ్ అంటారు కదా.
వారు వన్ సైడ్ అయిపోయిందంట.
ఆ,
ఇప్పుడు Pawan kalyan గారు అంతకుముందు రెండు చోట్ల పోటీ చేసి విఫలమయ్యారు.
ఉమ్,
లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి పాలిటిక్స్ లో చాలా సిన్సియర్ గా చేసినా సరే ఆయన ఒక నిజాయితీని ఎవరు కూడా కొంతమంది గుర్తించారు, కొంతమంది గుర్తించి నాటకాలు ఆడుతున్నట్టు కొంచెం ఏదో పని చేసుకుంటూ సైడ్ అయిపోతారు అంటే వాళ్ళ పేరు కోసం.
అవును. ఉమ్, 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 ఉమ్,
కానీ ఈ రోజు అనేది జనసేన ఇరవై ఒక్క సీట్లో పోటీ చేసినా సరే స్టేట్ మొత్తం పిఠాపురం వైపు చూసేటట్టు ప్రపంచం సృష్టించేటట్టు మాట్లాడుతున్నారు.
ఉమ్, ఉమ్.
అసలు ఎందుకు ఈ పదేళ్లలో ఆయన నిజాయితీ ఎంత వరకు పెరిగింది, ఆయన హైప్ ఎలా ఉందంటారు, దానికి కారణం ఏంటి?
దాని ఆ, కారణం అది కదండి, ఒక- ఒక చిన్నది ఒకటి చెప్తానమాట.
ఉమ్, ఉమ్,
యాక్చువల్గా పిఠాపురం అంటే ఆ, ఇంతకు ముందు ఆ, కాకినాడ పక్కన అని చెప్పేవారు కదా, ఇప్పుడు కాకినాడ అడిగితే పిఠాపురం పక్కన చెప్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో మీరు విన్నారు లేదో నేను విన్నాను. సో అదొక్క చిన్న రీజన్ చాలండి, నిజంగా ప్రపంచం అంతా పిఠాపురం వైపు చూస్తుందో లేదో, ఆ ఆయన నిజాయితీని ఆ, నిజంగా ఆ చిన్న వర్డ్ ఆయన నిజాయితీని చూపిస్తుంది అన్నమాట.
అది. ఉమ్,
వాళ్ళు పది పదిహేను నుంచి ఆ ఎవరి దగ్గర డబ్బులు తీసుకోకుండా ఈయన సొంత డబ్బు మూడు వేల మందికి లక్ష రూపాయలు ఇచ్చారంటే ఆయన సొంత డబ్బు, దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చండి.
ఉమ్.
ఆయన సొంత కష్టమే కదండి మరి.
ఆయన సొంత కష్టాలు చేస్తారు. ఇప్పుడు మీరు ఉమ్,
ఆయన అసలు పని ఉందో చెప్పండి. అంటే సూట్ రూమ్స్, కళ్ళజోడు పైన సూటు, లగ్జరీ ఏసీ రూమ్స్ అది వదిలేసి మొత్తం క్వాలిటీ ఆపోజిట్ మాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ క్వాలిటీ ఆపోజిట్ లో ప్రజల కోసం కష్టపడుతున్నారు.
అది ఇప్పుడు మరి ప్రజలు ఇంత కష్టపడి ఆయన ఆయన కంఫర్ట్ లైఫ్ అంతా వదులుకొని ఇలా ప్రజల్లోకి వచ్చి ఎండలో తిరిగి బాగా కష్టపడి ప్రజల కోసం సేవ చేద్దామని తిరుగుతారు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
ఈసారి ఖచ్చితంగా ఆయన గుర్తించి అసెంబ్లీకి పంపుతారంటారా?
ఖచ్చితంగా పంపుతారండి.
ఉమ్,
ఎందుకంటే నేను అప్పటి నుంచి తిరుగుతున్నాను కదా, ప్రతి ఒక్కరు కూడా నాకు తెలిసిన వ్యక్తి ఒకే వ్యక్తి, నేను ఈయన వెళ్ళిపోయాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈయనంటే కర్మ, మనం ఏం చేయలేమండి. ఒక్క వ్యక్తి నిన్ను రోజులు తిరుగుతున్నాను కదా, ఒక్క వ్యక్తే తగిలేడు.
ఉమ్.
ఆ ఒక్క వ్యక్తే నేను ఈయన అన్నాడు, ముఖం మీద చెప్పాడు నా ముఖం మీద.
అది
ఓకే, ఇవ్వాలి నీ కర్మ, మనం ఏం చేయలేం. అలాంటి మంచి మనిషికి చేయకపోతే ఇంకెవరు చేస్తాం మనం?
అంటే ఉమ్,
ఎందుకంటే కౌలు రైతులు కానీ పక్కనే అంటే ఆ సైనికులు కోటి రూపాయలు ఇచ్చారండి, హుద్దు తుఫాను యాభై లక్షలు ఇచ్చారండి, పక్కన ఎక్కడో తుఫాను వస్తే ఇంకో ఇచ్చారు కదా.
ఉమ్,
సో అలాంటి మంచి మనిషి మనం మనం చేసుకోకపోతే, మీ పిఠాపురం కూడా వచ్చారు ఏంటి, భీమవరం గాజువాక వదిలేసి మన పిఠాపురం వచ్చినప్పుడు మనం చేసుకోకపోతే నేను ఏమైనా ముఖం మీద చెప్తే అయినా సరే ఆయన నీకోసం చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అది ఒక మనిషి అనేవాడు మన తలరాత తిరగరాయడానికి వచ్చినప్పుడు మనం అవకాశం కల్పించుకోలేకపోతే అది మన దురదృష్టం అని చెప్పుకోవచ్చా?
ఉమ్, ఉమ్, ఉమ్. దు- దురదృష్టమే అని చెప్పుకుంటే దురదృష్టమే అది.
దురదృష్టమేనా?
ఆ, ఆయన ఒక్కడికి చెప్తున్నాండి, పిఠాపురం ప్రజలందరూ ఒకటి నాకు ఎవరైతే మొఖం మీద చెప్పారో ఆ పెద్ద మనిషి ఆయనకి నీ దురదృష్టం భయ్యా అని చెప్పగలను.
ఓకే, ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చి తిరుగుతున్నారు కదా, అసలు మీకు తిరగాల్సినంత అవసరం ఏముందంటారు?
ఉమ్, ఉమ్.
మీరైనా కానీ ఇప్పుడు మీరు మామూలుగా ఇప్పుడు Pawan kalyan గారు కంఫర్ట్ లైఫ్ అంటారు కదా, మీది ఆల్మోస్ట్ అంతో కొంత కొంతవరకు బెటరే.
పిచ్చండి. ఉమ్, ఉమ్, ఉమ్,
మరి మీరు కూడా మీ పనులు మానుకొని మీకు వచ్చే సంపాదన వదులుకొని ఇవాళ వచ్చి ఇక్కడ తిరుగుతున్నారు, ఎందుకు ఆయన మీద అంత అభిమానం మీకు అసలు?
ఉమ్. అంటే నేను Pawan kalyan గారి ఫ్యాన్ గా కదండి, ఒక జనసేన జన సైనికుడిగా వచ్చానమాట. ఒక జన సైనికుడిగా వచ్చి నేను ఆయన కోసం, అంటే నేను ఇందాక చెప్పాను కదా ఉడత భక్తి అంటారు కదా, సో ఆయన గెలుపులో నేను కూడా ఉండాలి. ఈ పిఠాపురం గె- అంటే మాకు అదృష్టం లేదండి. బేసిక్గా నేను చెప్పాలంటే ఆ, మాది పి గన్నవరం నియోజకవర్గం, మాది గిడ్డి సత్యనారాయణ గారు, మాది జనసేన. కాకపోతే ఆయనకు ఓటేసి ఆయనకి ఆయనకి డైరెక్ట్ గా ఆ,
ఆయన ఓటేస్తానంటారు, నేను సపోర్ట్ చేస్తా, ప్రచారం చేస్తానంటారా?
లేదు లేదు, ఆయనకు ఓటేయటం ఓన్లీ పిఠాపురం ప్రజలకి దక్కింది, ఆ అదృష్టం నాకు లేదు, కనీసం ఎలానే తీర్చుకుందని చెప్పి వచ్చాను అనమాట.
అది ఇప్పుడు మరి మీరు ఇక్కడ తిరుగుతున్నారు, ప్రజలు చెప్పే విధంగా సమస్యల గురించి ఎవరైనా ఇక్కడ మేజర్ గా ఏమని చెప్పారు?
అర్థమైందా? ఉమ్.
మీరు ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి తిరుగుతున్నారు కదా, అది ఏం చెప్తున్నారు ఇక్కడ ప్రజలు?
ఆ, నాకు మేజర్ నాకు మేజర్ గా పడ్డది అయితే అండి డ్రైనేజీ సమస్య ఒకటి చెప్తున్నారు, ఆ, వాటర్ ఒకటి చెప్పారండి. తర్వాత అసలుగా మేము నైట్ పూట వెళ్తాం కదా ప్రచారానికి, అక్కడ కరెంట్ ఉండలేదండి, మరి తీసేస్తున్నారు లేకపోతే ఉండలేదో. కొన్ని చోట్ల అయితే అడిగాను, ఆ, మాకు నిజంగానే ఇక్కడ లైట్లు లేవని అని చెప్పారు, అదో సమస్య చెప్పారు. కొన్ని చోట్ల మరి నేను వెళ్తాను తీసేస్తున్నానంటే కళ్యాణ్ గారు వెళ్తాను మొత్తం స్తంభాలు పడగొట్టేస్తారేమో, నాకు అర్థం కాదు.
ఇప్పుడు గత డెబ్బై ఏళ్ళు మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు అయిందని అంటారు, ఇంకా ఒక ఊరికి బేసిక్ నీడ్స్ అనే వాటర్ అని, రోడ్స్ అని, డ్రైనేజ్ అని, ఇలాగ ఎలక్ట్రిసిటీ, ఈ బేసిక్ నీడ్స్ కూడా ఈ కల్పించలేని రాజకీయ నాయకుల్ని ఇంకా ప్రజలు ఇంకా గుడ్డిగా నమ్ముతున్నారు.
ఉమ్, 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 ఉమ్.
మరి అలాంటి ప్రభుత్వాలు ఉన్న ఈ దీన ప్రజలు ఈ రోజైనా కళ్ళు తెరిచి కళ్యాణ్ గారి వైపు చూస్తారంటారా?
ఆల్రెడీ చూస్తున్నారండి, నేను చూశాను కదా, అంటే ఇన్ని రోజులు నేను తిరుగుతున్నాను కదా, ఎవరింటికి వెళ్ళినా సరే కళ్యాణ్ గారే కళ్యాణ్ గారు అంటున్నారు. సో ఇప్పుడైతే కళ్ళు తెరిచారని అనుకుంటున్నానండి నేను.
కళ్ళు తెరిచారంటారు ఖచ్చితంగా.
ఉమ్, కళ్ళు తెరిచారని అనుకున్నా. ఉమ్, ఖచ్చితంగా.
అది ఇప్పుడు మీరు అనేటట్టు మీరు చూసిన దాన్ని బట్టి ఆయన గెలుపు అనేది పిఠాపురంలో ఎలా ఉంటదంటారు?
ఆ గెలుపు అనేది ఎలా ఉంటుందో మన నామినేషన్ లో చూసాం, మీరు చూసారు లేదు కానీ డెబ్బై టు ఎనభై వేల మంది నామినేషన్ ఓన్లీ కుర్రోళ్ళు, మగోళ్ళు, మేల్స్ వచ్చారు. మరి ఫీమేల్స్ ఎంతమంది అంటారు? సో ఆ రోజే డెబ్బై ఎనభై అయితే ఆ డెబ్బై ఎనభైలో కనీసం మనం ఒక ఇరవై వేల మంది ఒక ఓట్లు ఏమో తీసుకుంటే దాంట్లో మళ్ళీ ఒక నలభై వేలు యాభై వేలు లేడీస్ ఉంటారు, యూత్ ఉంటారు, ఫస్ట్ ఓట్లు వచ్చిన వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ కలిపి అంటే లక్ష ఓట్లు అని చెప్పను కానీ దగ్గర దగ్గర యాభై వేలు నుంచి అరవై వేలు దాకా మెజార్టీ అయితే రావచ్చు అని నేను అంచనా వేసుకుంటున్నా నామినేషన్ బట్టి.
అది ఇప్పుడు మీకు లాంటి అభిమానులే కానీ సినిమా ఆర్టిస్టులు, జూనియర్ ఆర్టిస్టులు, జబర్దస్త్ ఆర్టిస్టులు, ఎన్ని సినిమా ఇండస్ట్రీకి, టీవీ ఇండస్ట్రీకి రిలేటెడ్ మీలాంటి అభిమానులు అందరూ వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తుంటే ప్రత్యర్థులు ఏమన్నారంటే మీరు అందరూ ఆ డబ్బులు తీసుకొని మిమ్మల్ని పెట్టి చేయిస్తున్నారు అనేటట్టు మాట్లాడారు. దానికి మీ సమాధానం ఏంటి?
ఆ సమ అంటే ఆ, మాట్లాడేవాళ్ళు మాట్లాడతారు కదండి. ఇప్పుడు మనకి ఇప్పుడు వాళ్ళు మాట్లాడారు కదా, మనం మాట్లాడేసాం అనుకోండి ఇంకా సో అంటే దానికైతే సమాధానం చెప్పను, మాట్లాడి మాట్లాడతారు.
అది అంటే వాళ్ళకి మీకు ఉమ్, ఉమ్,
ఆ సో మేమైతే డబ్బుల కోసం అయితే రాలేదండి, నేనైతే అభిమానంగా వచ్చాను, ఒక జన సైనికుడిగానే వచ్చాను, వచ్చే చేస్తున్నాను.
ఉమ్, ఉమ్. అది ఫైనల్ గా పిఠాపురం నుంచి Pawan kalyan గారు గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టిన మొదటి రోజు ఆ సెషన్ అనేది ఈ చరిత్రలో తిలగరాని రోజు అన్నట్టు అంటున్నారు.
ఉమ్, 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 ఉమ్,
మీరేమంటారు దాని గురించి? అంటే ఇప్పటి వరకు ఇప్పుడు మామూలుగా మనం భరత్ అని నేను సినిమా చూస్తే ఆ సభలు చూసినప్పుడు ఓకే ఒక లీడర్ అనేవాడు ఇలా పనిచేస్తాడు, ఒక ఎమ్మెల్యే సర్వీస్ ఎలా ఉంటది, వాళ్ళ పనితీరు ఎలా ఉంటది అని చెప్పి మనకు అవగాహన అనేది వస్తుంది.
ఉమ్, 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 ఉమ్. క్లారిటీ చూసి. ఉమ్,
Pawan kalyan గారు మొదటి రోజు అసెంబ్లీలోకి అడుగు పెడితే ఆ రోజు అనేది ఎలా ఉంటది అంటారు మీ ఊహల్లో?
ఉమ్, ఉమ్. ఆ, బేసిక్గా అసెంబ్లీ అయితే దద్దరిల్లిపోద్దేమో, అంటే అసెంబ్లీయే రారా అని పిలుస్తుందేమో అని నేను అనుకుంటున్నాను, అసెంబ్లీ పులకరించిపోతుందేమో అని చెప్పేసి నేను అనుకున్నాను. అంటే ఆయన కాల్ అలా పెట్టగానే ఓహో ఇన్ని వాళ్ళకి ఒక ఒక ఒకటి వచ్చింది నేను ఆ అని చెప్పేసి అసెంబ్లీ అనుకుంటుందని నేను అనుకుంటున్నాను.
ఉమ్, అది ఉమ్, అది
సో పిఠాపురం ప్రజలకైతే ఒకటి చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే ఆ ఆ, తన లక్ష్యాలు అయితే ఏంటి, తన పిల్లల్ని అయితే ఏంటి, తన కుటుంబం అయితే అన్ని వదిలేసి సో మీ పిఠాపురం ప్రజల కోసం వచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో మీరందరూ కూడా ఆ గాజు గ్లాస్ మీద ఓటేసి పిఠాపురం ఎమ్మెల్యేగా Pawan kalyan గారిని, మరి ఎంపీగా మన తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన కూడా మీరు గెలిపించుకోవాలి, ఎందుకంటే ఆయన టీ టైం అని పెట్టి ఇరవై ఐదు వేల మందికి ఉపాధి కల్పించారు.
ఉమ్, ఉమ్,
మరి ఏమి లేనప్పుడు అంత చేసినప్పుడు ఏమన్నా ఉంటే మన పదవి ఉంటే ఇంకెంత చేస్తాం మీరు ఒకసారి ఆలోచించుకుని ఆ ఒక్కడే చెప్పదలుచుకున్నాను, No cross only glass.
అది ఉమ్.